కాకినాడ జిల్లా జంకంపేట మండలం జగ్గంపేటలో అన్నపూర్ణ పౌల్ట్రీ కాంప్లెక్స్ దగ్గర ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం వద్ద జగ్గంపేట నియోజకవర్గం ఇన్ఛార్జి జుత్తుగా నాగేశ్వరరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ముందుగా అంబేద్కర్ గారికి జై భీమ్లు తెలియజేసి అంటూ సోమవారం రోజున చిత్తూరు జిల్లా మదనపల్లిలో జరిగిన నిరసన జరిగిన నిరసన తెలియజేస్తున్న బహుజన సమాజ్ పార్టీ నాయకులను అరెస్ట్ చేయడంపై నిరసన తెలియజేస్తూ ఈ సందర్భంగా జగ్గంపేట ఇన్ఛార్జ్ ఉత్తుక మాట్లాడుతూ కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ మరియు ఉండి నియోజకవర్గం రఘురాం కృష్ణంరాజు చేసిన చర్యలకు వ్యతిరేకంగా వారి దిష్టిబొమ్మలు తగలబెట్టి మదనపల్లిలో బహుజన సమాజ్ పార్టీ నిర్వహించిన నిరసన ప్రదర్శనను అడ్డుకున్న పోలీసులు బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బంధిల్ల గౌతమ్ కుమార్ మరియు కొంతమంది బీఎస్పీ కార్యకర్తలను అదుపులోకి తీసుకొని కేసులు బనాయించినారు ఈరోజు జయభీమ్రా భారత పార్టీ ఒళ్ళు సత్యానందన్ మాట్లాడుతున్నాను ప్రధానంగా ఎన్డీఏ ప్రభుత్వం ఈనాడు గద్దినెక్కి జనసేన టీడీపీ బీజేపీ ఇలా ముగ్గురు సారథ్యుల్లో ఈనాడు అధికారం గద్దినెక్కి తీరా చూస్తే దళితులు కొట్టడం దళితులపై కేసులు పెట్టడమే ఈ ప్రభుత్వానికి ఆనవాయితీగా వస్తుంది ప్రధానంగా చూస్తే రఘురాం కృష్ణరాజు గారు ఒక శాసనసభ్యుడిగా ఉండి ఒక రక్షణ శాఖ రిమూవ్ చేయవలసిన ఫ్లెక్సీని ఆయన చేతిలో తీసుకుని ఆయన ఫ్లెక్సీ ఆ ఫ్లెక్సీని చంపడం తీయడం ఇది చాలా హేయమైన చర్యగా మేము భావిస్తూ ఉన్నాం ఈనాడు చూస్తే పంతం నానాజీ గారు లంచా కొడకలారని డైరెక్ట్గా తీడేసే ఆ విజువల్స్ కూడా ఉన్నాయి దీన్ని గౌరవ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి చర్య తీసుకోకుండా క్రమశిక్షణ లేకుండా ఆయన ఇప్పటికి ఇంకా పార్టీలో నుంచి తొలగించలేదు బేషరతుగా పార్టీలో నుంచి కూడా తొలగించాలి భర్త చేయాలి ఈనాడు చూస్తే ఈ ఫ్లెక్సీ వివాదం ఈ దళితుల విషయాలు బహుజన సమాజ్ పార్టీ విషయాలు ఇవన్నీ కూడా ఒక ఉద్యమం చేపడితే ఆ ఉద్యమకారులపైనే కూడా కేసులు పెడతా ఉన్నారు రక్షించవలసిన రక్షణ శాఖే ఈనాడు కూటమి ప్రభుత్వకి లొంగిపోయి ఈనాడు చాలా దుర్మార్గంగా నడుస్తూ ఉంది రక్షణ శాఖ ఎందుకు ప్రధానంగా రక్షణ శాఖ ప్రజలను రక్షించడానికి వారిపై బలమైన నాయకుడిని ఎదుర్కొంటే ఆ బలహీన రక్షించడానికే రక్షణ శాఖ ఉంది అటువంటి రక్షణ శాఖ ఈ కూటమి ప్రభుత్వం కూడా లొంగిపోవడం చాలా దుర్మార్గమైన మేము తెలియజేస్తున్నాం రక్షణ శాఖ మీరు ప్రజల ట్యాక్స్తో ఉండే మీరు ప్రజలు రక్షించడం అనేసి డబ్బులు ఉన్న వాళ్ళకి కొమ్ముగాడు ఇది ఎంతవరకు దీన్ని దుర్మార్గంగానే చూస్తున్నాం మేము వెంటనే దీనిపైన మీరు చర్య తీసుకోపోతే మేము హైకోర్టు సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్ళి దీనిపైన చర్యలు తీసుకుంటాం సుప్రీంకోర్టుని ఆశ్రయిస్తామని తెలియజేస్తూ జై భీమ్ జై అంబేద్కర్ నేను జగ్గంపేట నియోజకవర్గ బహుజన సమాజ పార్టీ కనునేరుగా పనిచేస్తున్నాను అయితే నిన్నటి రోజున చిత్తూరు డిస్టిక్ మదనపల్లిలో బహుజన సమాజ్ పార్టీ నాయకులు అలాగే కొంతమంది దళిత సోదరులు అందరూ కలిసి రోడ్డుపై ఈ యొక్క ఏదైతే సంఘటన జరిగిందో రఘురామకృష్ణరాజు రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వ్యాక్సీని అందరూ చూస్తుండగా మీడియా ముఖంగా